హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను మీషో నుండి అయితే ఇక్కడ మనము jewelleries, hair bands, ear rings ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదా. అలాగే కుందన్స్ వర్క్ వేసే వాళ్ళకు కూడా కుందన్స్ అయినా ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాము. చల్లిపోతుంటే చెల్లా చెదరగంగా కలిసిపోతుంటాయి కదా. అలాంటప్పుడు మనం ఇలాంటి బాక్సులు అయితే కంటైనర్స్ అయితే మీషోలోనైతే తీసుకున్నాను. అలాగే ఇవి ఏంటివి అనుకుంటున్నారా? ఇవి మ్యాట్రస్ అండి. మనం బేబీస్కి ఆయిల్ పెట్టినప్పుడు కూడా కింద పడుకోబెట్టకుండా, బెడ్షీట్ల మీద పడుకోబెట్టకుండా ఇలా మ్యాట్రస్ మీద పడుకోబెడితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. పిల్లలు యూరిన్ చేసినా కూడా అస్సలు పాడవు బెడ్షీట్లు అనేది. చూడండి, ఇక్కడ కంటైనర్స్ అనేది నేను తీసుకున్నాను. మనము లాంగ్ సెట్ పెట్టుకోవాలనుకుంటే ఇలాగా ఓపెన్ చేసుకోవడానికి మనకి తీసి పెట్టడానికి ప్లేట్స్ అయితే ఇచ్చారండి. ఈ ప్లేట్స్ అనేది మనము తీసుకోవచ్చు, లేదంటే మనకి అవసరం ఉంటే మనము ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు అండి. మనకి యూజ్ అయ్యేటట్టయితే వీళ్ళు ఇచ్చారండి. చూడండి, ఇక్కడ నేను ఓపెన్ చేసి మీకు చూపించాను కదా. ప్లేట్స్ అయితే మనకి యూజ్ అయితే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే మనము కుందన్స్ అయినా, ఇయర్ రింగ్స్ అయినా, హెయిర్ బ్యాండ్స్ అయినా ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాం కదా. ఇలా ఒక దాంట్లో పెట్టేసుకున్నామంటే అస్సలు మిస్ అవ్వవు, చెల్లా చెదరంగా కాకుండా మనము నీట్గా అయితే పెట్టుకోవచ్చండి, నీట్గా సర్దుకోవచ్చు. చూడండి, మనకి ఇక్కడ ఫినిషింగ్ కూడా కంటైనర్స్ అనేది చాలా క్వాలిటీగా ఇచ్చారు. కంటైనర్స్ కూడా మందంగా ఉన్నాయి, మనకి వెయిట్ వెయిట్ కూడా ఉన్నాయండి. చూడండి, మనకి ఎక్కడన్నా క్యారీ చేసుకోవడానికి మనకి ఇక్కడ ఉక్కు కూడా ఇచ్చారండి తగిలించుకోవడానికి. అలాగే నేను ఇక్కడ ఆల్రెడీ సర్దేసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను ఇయర్ రింగ్స్, హెయిర్ బ్యాండ్స్, మా పాపవి జ్యువెలరీస్ అనేది కూడా నేను పెట్టేసుకున్నాను. అస్సలు ఎక్కడ మిస్ అవ్వండి. ఒకసారి బాక్స్ తీసామంటే మనకి అన్ని కళ్ళ ముందే కనిపించేటట్లయితే పెట్టేసుకోవచ్చు మనము. చాలా యూజ్ అవుతున్నాయండి ఈ బాక్స్లు అనేది మీకు. చూడండి, మనం పెద్ద పెద్ద జ్యువెలరీస్ అయినా ఏదన్నా పెట్టుకోవాలనుకుంటే మనం ప్లేట్స్ అనేది తీసేసి పెట్టేసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగున్నాయి, ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. చూడండి, ఇక్కడ అయితే నేను జ్యువెలరీస్ అనేది తలకిందులు వేసి చూపిస్తాను. బాక్స్ కూడా ఎక్కడ మిస్ అవ్వండి, అలాగే కలిసిపోవు కూడా మనకి. చూడండి, తలకిందులు వేసినా కూడా అక్కడే ఉండిపోతాయి మనకి. అలాగే మనము కుందన్స్ వర్క్ వేసే వాళ్ళకైనా, మనకి ఇంట్లో ఎక్స్ట్రా ఉన్న కుందన్స్, ఉక్సులు టైలరింగ్ చేసే వాళ్ళకైనా ఈ బాక్సులు అనేది చాలా యూస్ఫుల్ అవుతాయండి. చూడండి, ఇక్కడ మా బేబీ కోసం అయితే నేను ఇక్కడ కాంబో సెట్ అండి. మ్యాట్రస్ అయితే త్రీ మ్యాట్రస్ కలిపి వచ్చాయి. ఇంకొక మ్యాట్రస్ అయితే ఎక్కడ ఉంది చిక్కలేదు. అయితే ఇక్కడ రెండు అయితే చూపిస్తున్నాను.
Maroon colour, blue colour, pink colour అనేది తీసుకున్నానండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనం ఆయిల్ పెట్టినప్పుడు లేదా పిల్లలు కింద పడి దొర్లుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మ్యాట్రస్ అయితే మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి. అలాగే యూరిన్ అయితే పద్దాక పోస్తూ ఉంటారు, బెడ్షీట్లు అనేది ఖరాబ్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడైతే మనకి చాలా యూస్ఫుల్ అవుతున్నాయండి ఈ మ్యాట్రస్ అనేది. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, కంఫర్ట్గా ఉన్నాయి. పిల్లలు అస్సలు విసుగుపడరండి ఇవి యూజ్ చేసామంటే. మన బట్టలల్లో ఆయిల్ పెట్టినప్పుడు మన డ్రెస్సెస్కి అంతా అవుతూ ఉంటుంది. ఇలా పడుకోబెట్టి మనం ఆయిల్ పూసినా కూడా సరిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను వాటర్ వేసి కూడా చూపిస్తాను. అబ్జర్వ్ చేసుకుంటుంది కానీ మనకి కిందికైతే అస్సలు దిగిపోదండి. అంత బాగుంది మ్యాట్రస్ అనేది. చూడండి, వాటర్ అనేది మన చేతికి కూడా అస్సలు అంటదండి, అంత బాగున్నాయి. చూడండి, ఇక్కడైతే మంచం మీద అయితే బెడ్ అనేది ఉంటుంది కదా, చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనము చాలా భయపడుతూ ఉంటాము. అలాంటప్పుడు మనకి యూస్ఫుల్ అయ్యే టిప్ అనేది ఇక్కడ చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేను ఒక మ్యాట్రెస్ అయితే తీసుకున్నానండి. ఇది యూరిన్ పోసిన వాటర్ చల్లిపోయినా కూడా మనకి అస్సలు ఖరాబ్ అనేది కాదండి. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఇక్కడ నాలుగు వైపులా మనకి బెల్ట్ అనేది ఇచ్చింటారండి. బెల్ట్ అనేది మనము బెడ్కి కింది కిందికి అనేది వేసుకొని ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనము బెడ్కి అనేది తగిలించుకున్నామంటే అస్సలు ఊడిపోదు, మనకి చాలా యూస్ఫుల్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే మనకి ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేసింటారు. ఇక్కడ మాది డబల్ కాట్ మంచము, సింగిల్ కాట్ మంచం కూడా ఇక్కడ మీషోలోనైతే అవైలబుల్గా ఉన్నాయి. ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. బెడ్ ఖరాబ్ కాదు, బెడ్షీట్లు కూడా మనకి స్మెల్ అనేది అస్సలు రావండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా ట్రై చేయండి. నాలుగు మూలలు అయితే మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి ఎలాస్టిక్ అనేది ఇచ్చారండి. దీనిపైన మనము ఒక నార్మల్ బొంత కానీ సింగిల్ బెడ్షీట్ కానీ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి బ్యాక్ సైడ్ కూడా అస్సలు వాటర్ దిగవండి. అంత బాగుందండి. మీకు ఎవరికైనా ఇది కూడా కావాలనుకుంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. ఇక్కడ మా బెడ్కి మొత్తానికి మ్యాట్రస్ అనేది సరిపోయింది, చాలా యూస్ఫుల్ అవుతుంది, ట్రై చేయండి. దీని మీద ఒక బొంత లేదా బెడ్షీట్ అయితే వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు కూడా ఒంటికి వేడి చేయకుండా సరిపోతుంది. ఈ బెడ్షీట్లు అయితే మనము డైలీ కూడా వాటర్లో అద్దేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? నా వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. మీరు లైక్ చేయటం వల్ల మరికొందరికైతే వీడియో చేరువవుతుంది. Bye bye, take care.